హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి మేము డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే పెంచుతున్నాం. మేము ఒక పండు తెచ్చేసి దాన్ని ఒక గ్లాస్లో వాటర్ వేసి చిన్న చిన్న గింజలు ఉంటాయి కదా, వాటిని లీనలు వేసి పెంచినాము. అవి కొన్ని మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ మట్టిలో పూడిస్తే చిన్న చిన్న మొ మొక్క అయితే వచ్చినాయి. దానిని మళ్ళీ ఒక ట్రబ్బు తీసుకొని ఆ ట్రబ్బులు అయితే నాటినాం. మీ వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. ఇప్పుడైతే ఇంత ఒక రెండు ఇంచులు మాత్రమే పెరిగినాయి. మేము దాదాపుగా దాన్ని పెంచబట్టి నాలుగు నెలలు అవుతుంది. ఇది ఇంకా పెరగట్లేదు అనేది అందుకోసమే డౌట్ వచ్చి వీడియో తీస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ మొక్కల గురించి ఈ ఈ విధంగా ప్రాసెస్ చేస్తే తొందరగా పెరుగుతాయని ఎవరికైనా మాత్రం అవగాహన ఉంటే మాకు కామెంట్ చేయండి. మీ దాని ప్రకారం అయితే మేము కూడా పెంచి చూస్తాం. ఈ మొత్తం బాగానే పెరుగుతున్నాయి, వన్ ఇంచ్ వరకు పెరుగుతున్నాయి. కానీ కొన్ని మొక్కలు ఏమవుతున్నాయంటే మొత్తం బుడంకాన్నే నలిగినట్టు అయ్యి విరిగిపోతున్నాయి. చాలా మొక్కలు అనేవి మొత్తం అట్లనే అయిపోయినాయి. ఈ ఈ కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ మొలకలను మాత్రం కాపాడుకోవాలని వీడియో తీసి మీ సలహా కోసం అయితే వీడియో తీస్తున్నాను. ఈ చూడండి, బాగానే టూ ఇంచెస్ వరకు అయితే ఓ రెండు మూడు మొలకలు ఉన్నాయి. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. మట్టి మాత్రం మంచిగానే వేసినాం, కానీ ఏమాత్రం పెరగట్లేదు. యూట్యూబ్లో అయితే వీడియోలు చూసినాం, ఈ మొక్కలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు అని వీడియోలు చాలా అయితే ఉన్నాయి. అయితే వాటిని చూసి మేము కూడా దాని ప్రకారమే ప్రాసెస్ చేసాం, కానీ ఈ మాత్రం పెరగట్లేదు. వీడియోలో మాత్రం చిన్న చిన్న మొలకల వరకే చూపిస్తున్నారు. పెద్దగా హైట్ పెరగడానికి ఈ ఎరువులు వాడితే బాగుంటుంది, ఈ మందులు వాడితే బాగుంటుంది అని ఎవరు మాత్రం చెప్పట్లేదు. అందుకోసం ఈరోజు వీడియో అయితే చూ తీసి చూపిస్తున్నాను. ఈ మొత్తం ఒక ట్రబ్బులో మాత్రమే వేసాము. మళ్ళీ దగ్గరికైనందుకు పెరగట్లేదా, మరి ఏ విధంగా దానికి ఎరువులు వేయలేదని మాకు తెలియదు. ఒకవేళ మీకు తెలిసి ఉంటే మాకైతే కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ మొక్కలు ఎలా అయితే పెరుగుతాయో తప్పకుండా మాకైతే కామెంట్ చేసి చెప్పండి. వీటిని కూడా వీడియో చేసి చెప్తారా అనేది కాకుండా తప్పకుండా చూసి కామెంట్ అయితే చేయండి. అందరికీ thank you friends.